పిలవలేదు, పైన సర్టిఫికేట్ చూసేవారు. అప్పుడు నాకు అనిపించింది, ఏమిటి నా కోరిక ఆ యూనిఫామ్ నా బంధువర్గం వారికి అందరికీ కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరూ చూసేవారు మళ్ళీ ఒకసారి అందరం కలుసుకున్నామని ఆనందంగా ఉంది. అందరికీ కూడా ముందే ధన్యవాదాలు చెప్పేస్తున్నాను. నేను ఒక రచయితని కాదు, ఒక సాహిత్య తెలుగు చదివినటువంటి వ్యక్తిని కాదు. నేను సాధారణంగా స్కూల్ పోయిన తర్వాత హిందీ చదువుకున్నాను. హిందీ ప్రాథమిక నుంచి ప్రవీణ్ దాకా చదివాను. ఇంటర్మీడియట్లో Hindi second language, group Hindi, BA Hindi group, MA Hindi. నేను అన్నీ హిందీయే చదివాను, తెలుగు చదవలేదు. కానీ తెలుగుదేశంలో పుట్టాను, తెలుగుంట్లో పెరిగాను, వేద కుటుంబంలో పెరిగాను. వైదికమైన అన్ని కట్టుబాట్లు ఉన్నటువంటి కుటుంబం. అయితే నాకు ఈ రాయాలనేటువంటి తాపత్రయం రాలేదు. నేను ఏబి నాగేశ్వరరావు గారు ఈ ఎంపీ చేసినప్పుడు పాత సమాచారం ఆఫీసులో మేడ మీద కూర్చుని ఆ పేపర్.
తారీఖు వరకు కూడా సరస్వతీ నది పుష్కరాలు జరుగుతాయి. అవి ఏ ఏ ప్రదేశాల్లో సరస్వతీ నది పుష్కరాలు జరుగుతాయి అనేది మరి మేడం క్లియర్గా అన్ని విషయాలతోటి కూడా అసలు పుష్కరాలు అంటే ఏంటి, పుష్కరాల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అవన్నీ కూడా చాలా క్లియర్గా మరి పుస్తకంలో రాయటం జరిగింది. సరస్వతి నది పుష్కరాల టైంలో ఇక్కడ రాజమండ్రిలో ఉన్నటువంటి మన సరస్వతి ఆలయంలో ఈ పుస్తకావిష్కరణ జరగడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే మన ఉన్న సరస్వతి తెలంగాణకి వెళ్ళిపోయింది. మన తోట సుబ్బారావు గారు లేదు మీకే కాదు, మా సరస్వతి మా దగ్గర ఉండదని ఇక్కడ ఈ గోదావరి నదీ తీరంలో ఇక్కడ సరస్వతి ఆలయం నిర్మించారు.